ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత ద్వితీయ అధ్యాయం గీతాసారం అరవయవ శ్లోకంలో భాగంగా కృష్ణ చైతన్యము ఎంతటి దివ్య విషయము అనగా దానిని పొందిన వ్యక్తి భౌతిక భోగానుభూతి పట్ల రుచిని సహజంగానే కోల్పోతాడు. అది ఆకలి ఉన్నట్టి వ్యక్తి చక్కటి పుష్టికరమైన ఆహారముతో తన ఆకలిని పోగొట్టుకొనుట వంటిది. అంబరీష మహారాజు తన యొక్క మనస్సును ఎల్లప్పుడూ కృష్ణ చైతన్యంలో నెలకొల్పుట చేతనే అతడు గొప్ప యోగి అయిన దుర్వాస మునిని కూడా జయించగలిగాడు. సవై మనః కృష్ణ పదారవిందయోర్వచాంసి వైకుంఠ గుణానువర్ణనే తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్టత. ఇంద్రియములను నియంత్రించు వానిని పూర్తిగా తన వశమునందుంచుకొని తన చైతన్యమును నాయందు నిలుపువాడు స్థిత ప్రజ్ఞుడు అనబడతాడు. కృష్ణ చైతన్యము అత్యున్నత యోగ పరిపూర్ణత్వముగా ఈ శ్లోకంలో స్పష్టంగా వివరించబడినది. కృష్ణ చైతన్యము లేకుండా ఇంద్రియములను నియంత్రించుట ఎవరికి ఏమాత్రము కూడా సాధ్యపడదు. ఇది వరకు తెలిపినట్లుగా దూర్వాసముని అంబరీష మహారాజుతో కలహించి అనవసరముగా గర్వముతో క్రోధితుడై తన ఇంద్రియములను నియంత్రించలేకపోయాడు. మరో ప్రక్కన అంబరీష మహారాజు మునికి వలె గొప్ప యోగి, శక్తి సంపన్నుడు కాకున్నను భగవద్భక్తునిగా ఆ ముని చేసిన అన్యాయములనన్నింటినీ మౌనముగా భరించి చివరకు విజయాన్ని సాధించాడు. శ్రీమద్ భాగవతము తొమ్మిది నాలుగు పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో తెలుపబడినట్లుగా ఈ క్రింది గుణలక్షణముల చేత రాజు తన ఇంద్రియములను నియంత్రించగలిగాడు. స వై మనః కృష్ణ పదారవిందయోర్వచాంసి వైకుంఠ కరౌ హరేర్మందిర్రామార్జనాదీషు శృతిం చకారాచ్యుత సత్కథోదయే ముకుందలింగాలయ దర్శనే దృశౌ తద్భృత్య గాత్రస్పర్శేంగ సంగమం గ్రాణం చ తత్పదసరోజ సౌరభే శ్రీమత్తులస్య రసానాం తదర్పితే పాదౌ హరేః క్షేత్రపదానుసర్పణే శిరో హృషికేశ పదాభివందనే కామం చ దాస్యేన తు కామకామ్యాయ యదోత్తమ శ్లోక జనాశ్రయరతిః. అంబరీష మహారాజు తన మనస్సును శ్రీకృష్ణ భగవానుని పాదదర్శముల వద్ద పాద పద్మముల వద్ద స్థిరముగా నెలకొల్పాడు. అతడు శ్రీకృష్ణుని ధామమును వర్ణించుటలో తన వాక్కును వినియోగించుకున్నాడు. శ్రీకృష్ణుని మందిరములను శుభ్రపరచుటలో తన హస్తములను, ఆ భగవానుని లీలాకథలను శ్రవణం చేయుటలో తన వీణులను, ఆ దేవాది దేవుని సుందరమైన రూపమును దర్శించుటలో తన నేత్రములను, భక్తుల దేహమును స్పృశించుటలో తన దేహమును, ఆ దేవాది దేవుని పాద పద్మములకు సమర్పించబడిన పుష్పముల సుగంధమును ఆస్వాదించుటలో తన నాసికను, భగవానునికి సమర్పించబడిన తులసీ దళములను రుచి చూచుటలో తన జిహ్వను, ఆ శ్రీహరి మందిరములు గల పవిత్ర క్షేత్రములను సందర్శించుటలో తన పాదములను, ఆ హృషికేశుని పాదములకు ప్రణామములను సమర్పించటంలో తన శిరస్సును, తన వాంఛలన్నింటినీ ఆ ఉత్తమ శ్లోకుని శ్రీకృష్ణుని కోరికలను తీర్చుటలో పూర్తిగా వినియోగించాడు. ఈ గుణములన్నీ అతడి మత్పరహ భక్తుడయ్యేందుకు పూర్తిగా యోగ్యుని చేశాయి. ఈ సందర్భంలో మత్పరహ అను పదము మిక్కిలి ప్రాధాన్యతను కలిగినట్టిది. మానవుడు ఏ విధముగా మత్పరహ భక్తుడు కాగలడో అంబరీష మహారాజు జీవితం ద్వారా వర్ణించబడింది. గొప్ప విద్వాంసుడు మరియు మత్పరహ భక్తి పరంపరలో ఆచార్యుడైన శ్రీల బలదేవ విద్యాభూషణులు ఈ విధంగా వ్యాఖ్యానించారు. మద్భక్తి ప్రభావేన సర్వేంద్రియ విజయపూర్విక స్వాత్మాదృష్టి సులభేతి భావాః. శ్రీకృష్ణుని కొరకై చేయు భక్తియుక్త సేవా బలము చేతనే ఇంద్రియములు పూర్తిగా నియంత్రించబడును. ఈ విషయంలో కొన్నిసార్లు అగ్ని ఉదాహరణ కూడా ఇవ్వబడును. జ్వలించు అగ్ని గదిలోని సమస్తమును దహించినట్లుగా యోగి హృదయములో నెలకొనినట్టి విష్ణు భగవానుడు అన్ని రకములైన పాపములను నశింపచేయును. శూన్యమును కాకుండా విష్ణు భగవానుడినే ధ్యానించవలెను. యోగ సూత్రములు కూడా చెప్తున్నాయి, విష్ణువుకు అన్యమైన వాటిపై ధ్యానించు నామమాత్ర యోగులు ఏవో ఊహాకల్పిత విషయముల కొరకై అన్వేషిస్తూ కాలమును వృధా చేసిన వారు అవుతారు. కనుక మనము కేవలము కృష్ణ చైతన్యవంతులము కావలెను, అనగా దేవాది దేవుని పట్ల భక్తిని కలిగి ఉండవలెను. అదే నిజమైన యోగ ముఖ్య ఉద్దేశం. ధ్యాయతో విషయాన్ పుంసః సజ్ఞస్తు శూపజాయతే సజ్ఞత్సాంజయాయతే కామః కామాత్ క్రోధో విజాయతే. ఇంద్రియార్థములను గూర్చి ధ్యానించునప్పుడు మానవుడు వాటి పట్ల ఆసక్తిని పెంచుకుంటాడు. అట్టి ఆసక్తి నుండి కామము ఉత్పన్నమవుతుంది. కామం నుండి క్రోధము కలుగుతుంది. కృష్ణ చైతన్యం లోపించిన వ్యక్తి ఇంద్రియార్థములను గూర్చి చింతిస్తూ భౌతిక వాంఛలకు లోనవుతాడు. నిజానికి ఇంద్రియములకు సరి అయిన వ్యాపకములు ఎల్లప్పుడూ అవసరము. శ్రీకృష్ణ భగవానుని ప్రేమయుక్త సేవలో వాటిని వినియోగించనిచో అవి భౌతిక వస్తు సేవనే కోరుకుంటాయి. ఈ భౌతిక జగత్తులో బ్రహ్మ రుద్రాదులతో సహా ప్రతి ఒక్కరునూ ఇంద్రియార్థ ప్రభావముకు గురవుతూ ఉంటారు. కనుక స్వర్గములోక స్వర్గలోకములోని దేవతల గూర్చి వేరుగా చెప్పనవసరం లేదు. ఈ భౌతిక జగత్తులోని ఈ సంసార బంధముల చిక్కుముడి నుండి బయటపడుటకు కృష్ణ చైతన్యము స్వీకరించడం ఒక్కటే మార్గము. పరమశివుడు తీవ్ర ధ్యానములో నిమగ్నుడై ఉన్నప్పుడు పార్వతీదేవి ఇంద్రియ భోగము కొరకై అతడిని చలింపజేసెను. ఆవిడ కోరికను అతడు అంగీకరించుట కార్తికేయుడు జన్మించుట సంభవించెను. శ్రీకృష్ణ భగవానుని భక్తుడైన హరిదాస్ ఠాకూర్ను కూడా మాయాదేవి అవతారము ఆ విధముగానే మోహించుటకు ప్రయత్నించినది. కానీ శ్రీకృష్ణ భగవానుని పట్ల గల అచంచలమైన భక్తి చేత అట్టి పరీక్షలో యువకుడైన హరిదాసుడు సులభంగా ఉత్తీర్ణుడు కాగలిగాడు. ఇది వరకు శ్రీ యమునాచార్యుల వారి శ్లోక భాష్యంలో చెప్పబడినట్లుగా భగవానుని సహచర్యములో కలుగు ఆధ్యాత్మికానుభూతి దివ్య రసాస్వాదనము చేత శుద్ధ భక్తుడు అన్ని రకములైన ఇంద్రియ భోగములను త్యజిస్తాడు. ఇదే భక్తుల విజయ రహస్యము. కనుక కృష్ణ చైతన్యంలో నెలకొనిన వ్యక్తి కృత్రిమ మార్గాల ద్వారా ఇంద్రియములను నియంత్రించుటలో ఎంతటి శక్తి సంపన్నులనైనను చివరికి విఫలమవక తప్పదు.
ఇంద్రియ భోగముకు సంబంధించిన లేశమాత్ర ఆలోచనైనను కోరికలను తృప్తిపరచుకొనుటకు అతడిని ప్రేరేపిస్తుంది. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధము నుండి అధిక మోహము ఉత్పన్నమగును. అధిక మోహము నుండి స్మృతి భ్రమ ఏర్పడును. స్మృతి భ్రమతో బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మానవుడు తిరిగి సంసార సాగరమున పడిపోతాడు. మనకు శ్రీల రూప గోస్వామి ఈ క్రింద విధంగా ఆదేశించారు. ప్రాపంచికతాయ బుద్ధ్యా హరి సంబంధి వస్తునః ముముక్షుభిః పరిత్యాగో వైరాగ్యం పల్గు కద కథ్యతే. కృష్ణ చైతన్యంలో పురోభివృద్ధిని సాధించినప్పుడు మానవుడు ప్రతిదీ భగవత్ సేవలో వినియోగపడునను విషయంను గ్రహించగలుగును. కృష్ణ చైతన్య విజ్ఞానము లోపించిన కొందరు వ్యక్తులు కృత్రిమంగా విషయ వస్తువులను త్యజించుటకు ప్రయత్నిస్తారు. అందుకు ప్రతిఫలంగా భౌతిక బంధముల నుండి విముక్తిని వాంఛించినను వారు వైరాగ్యంలో పరిపూర్ణత్వమును సాధించలేరు. వారి వైరాగ్యము పల్గు అనగా అప్రధానమైనదిగా పిలువబడుతుంది. మరో పక్కన కృష్ణ చైతన్యవంతుడు ఏ విధంగా ప్రతి ఒక్కదానిని శ్రీకృష్ణుని సేవలో వినియోగించవలనో ఎరుగుతాడు. కనుకనే అతడు భౌతిక చైతన్యముకు ఎన్నడూను బలి కాబోడు. ఉదాహరణకు భగవానుడు నిరాకారుడు నిరాకారుడవుట చేత భుజించడని భావించి నిరాకారవాది రుచికరమైన ఆహార పదార్థములను త్యజించుటకు యత్నిస్తాడు. కానీ భక్తుడు శ్రీకృష్ణుడు పరమభోక్త, భక్తితో సమర్పించిన దానంతటినీ ఆరగించునని ఎరుగును. కనుక రుచికరమైన ఆహార పదార్థములను మొదట భగవానునకు నివేదించి తర్వాత దానిని మహాప్రసాదంగా గ్రహిస్తాడు. ఆ విధంగా ప్రతిదీ ఆధ్యాత్మికమగుట చేత భక్తునికి పతన భయము ఉండదు. భక్తుడు ప్రసాదమును భక్తితో అనగా కృష్ణ చైతన్యంతో స్వీకరించగా ఆ భక్తుడు దానిని భౌతికంగా భావించి త్యజిస్తాడు. కనుకనే నిరాకారవాదులు తమ కృత్రిమ వైరాగ్యంతో జీవితానందమును అనుభవించలేరు. కనుకనే మనస్సు కొద్దిగా చలించినను అది అతడిని తిరిగి భౌతిక సంసార కూపంలోకి లాగుతుంది. అట్టి జీవుడు ముక్త స్థితికి ఎదిగినను భక్తియుక్త సేవాశ్రయము లేనందున తిరిగి పతనము చెందురని తెలుపబడుతుంది.
రాగద్వేష విముక్తేస్తు విషయానింద్రయచ్చరన్ ఆత్మవశ్యైర్వదేయాత్మ ప్రసాదమధిగచ్చతి. కానీ సమస్త రాగద్వేషముల నుండి విముక్తి పొందిన వ్యక్తి స్వేచ్ఛా నియమములను అనుసరించి తన ఇంద్రియములను నియంత్రించగలిగిన మానవుడు భగవానుని సంపూర్ణ అనుగ్రహమును పొందగలుగుతాడు. మానవుడు ఏదో కృత్రిమ విధానాలతో బాహ్యముకు ఇంద్రియములను నియంత్రించినను వాటిని భగవంతుని దివ్యమైన ప్రేమయుక్త సేవలో నెలకొల్పినచో పతనము తప్పదని ఇదివరకే వివరించబడింది. పూర్తిగా కృష్ణ చైతన్యములో నెలకొనినట్టి వ్యక్తి బాహ్యముకు భోగానుభూతి స్థితిలో ఉన్నట్లుగా కనపడినను తాను కృష్ణ చైతన్యమును కలిగి ఉండుట చేత ఇంద్రియ భోగ కర్మల పట్ల ఆసక్తి లేనివాడై ఉంటాడు. కృష్ణ చైతన్యవంతుడు శ్రీకృష్ణుని తృప్తిపరచుటను తప్ప మరి దేనిని వాంఛించడు. కనుకనే అతడు సమస్త రాగద్వేషములకు అతీతుడై ఉంటాడు. శ్రీకృష్ణుడు కోరినచో సామాన్య దృష్టికి వాంఛనీయము కాని కార్యమును కూడా భక్తుడు చేయును. అట్లే శ్రీకృష్ణుడు కోరనిచో అతడు సామాన్య పరిస్థితులలో తన తృప్తి కొరకై చేయు కర్మను కూడా చేయడు. అతడు కేవలము శ్రీకృష్ణుని ఆదేశములనుసరించియే నడుచుకుంటాడు. కనుక దేనినైనను చేయుట లేక చేయకపోవుట అనే రెండు విషయములు ఆ భక్తుని ఆధీనంలోనే ఉండును. భక్తుని ఇట్టి చైతన్యము కేవలం భగవంతుని అవ్యాజ కృపయే. ఇంద్రియ భోగస్థితి పట్ల ఆసక్తుడై ఉన్నప్పటికీ భక్తుడు ఈ చైతన్యమును పొందగలుగును. ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్వోపజాయతే ప్రసన్న చేతసో హ్యాశు బుద్ధి పర్యవతిష్టతే. ఈ విధముగా కృష్ణ చైతన్యమున తృప్తి చెందిన వానికి భౌతిక అస్తిత్వముకు సంబంధించిన త్రివిధ తాపములు ఏమాత్రము కలుగవు. అట్టి తృప్తితో కూడినటువంటి చైతన్యము కలిగిన మానవుని బుద్ధి వెంటనే సుస్థిరము అవుతుంది. నాస్తి బుద్ధిరయక్తస్య న చాయుక్తస్య భావన న చాభావయతాః శాంతిరశాంతస్య కుతః సుఖం. భగవానునితో సంబంధం పొందనివాడు విశుద్ధ బుద్ధిని గాని స్థిరమైన మనసును గాని కలిగి ఉండడు.
అవి లేనిదే శాంతిని పొందుటకు అవకాశం అనేది ఉండదు. ఇక శాంతి లేనిదే సుఖం ఎట్లా కలుగుతుంది? మానవుడు కృష్ణ చైతన్యములో నెలకొనకుండా శాంతిని పొందుటకు అవకాశమే ఉండదు. శ్రీకృష్ణుడే సమస్త యజ్ఞములకు తపస్సులకు ఫలభోక్త. అతడే సకల సృష్టులకు ప్రభువు, సకల జీవులకు అతడే నిజమైన మిత్రుడు అని అవగాహన చేసుకునినప్పుడే మానవుడు నిజమైన శాంతిని పొందగలడని భగవద్గీత ఐదు ఇరవై తొమ్మిదిలో నిర్ధారించబడింది. కనుక మానవుడు కృష్ణ చైతన్యమును పొందనిచో అతని మనస్సుకు ఒక పరమ లక్ష్యం అనేది ఉండదు. పరమ లక్ష్యము లేకపోవుటయే కలతలకు కారణము. శ్రీకృష్ణుడే సర్వులకు మరియు సమస్తముకు భోక్త, ప్రభువు, మిత్రుడు అని ఎరిగినప్పుడే మానవుడు స్థిరమైన మనస్సుతో శాంతిని పొందగలుగుతాడు. కనుక శ్రీకృష్ణునితో ఎట్టి సంబంధం లేకుండా వివిధ కార్యములలో నెలకొనినట్టి వ్యక్తి జీవితంలో శాంతిని, ఆధ్యాత్మిక పురోగతిని సాధించినట్లు ఎంతగా పైకి ప్రదర్శించినను అతడు నిజమునకు అశాంతితో ఎల్లప్పుడూ కలత చెందుతూ ఉంటాడు. కృష్ణ చైతన్యం అనేది సహజముగా ప్రకటమయ్యే దివ్యమైన శాంతిపూరితమైన స్థితి. అట్టి దివ్యస్థితి కేవలము శ్రీకృష్ణుని దివ్య సంబంధములోనే ప్రాప్తమవుతుంది. ఇంద్రియాణం హి చరతాం యన్మనో నువిధీయతే తదస్య హారతి ప్రజ్ఞాం వాయుర్న వమివాబ్బసి. నీటిలోని నావ బలమైన వాయువుచే త్రోసివేయబడినట్లుగా మనసు చరించు ఏ ఒక్క ఇంద్రియముపై లగ్నమైనను అది మానవుని బుద్ధిని హరించగలుగుతుంది. ఇంద్రియములన్నీ భగవత్ సేవలో నెలకొనబడక వాటిలో ఏ ఒక్క ఇంద్రియమైనను భోగానుభవంలో నెలకొనిచినచో అది భక్తుడిని ఆధ్యాత్మిక పురోగతి మార్గం నుండి పతనం చేస్తుంది. అంబరీష మహారాజు జీవితంలో వివరించబడినట్లుగా ఇంద్రియములన్నింటినీ కృష్ణ చైతన్యంలో తప్పక వినియోగించవలెను. ఎందుకనగా మనస్సును నియంత్రించుటకు అదే ఉచిత విధానము. తస్మాద్ యస్య మహాభావో నిగృహీతాని సర్వశః ఇంద్రియా ఇంద్రియాంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అందుచే ఓ మహాబావో, ఎవరిని ఎవని ఇంద్రియములు వాని ఇంద్రియార్థముల నుండి నిగ్రహించబడి ఉండునో అతడే నిశ్చయముగా స్థితప్రజ్ఞుడగును. మానవుడు ఇంద్రియములను కృష్ణ చైతన్యముతో శ్రీకృష్ణ భగవానుని ప్రేమయుక్త సేవలో నెలకొల్పుట ద్వారా ఇంద్రియ వేగములను నియంత్రించగలడు. అధికమైన శక్తితో శత్రువులను నియంత్రించినట్లుగా ఇంద్రియ వేగమును కూడా నియంత్రించవచ్చును. ఇంద్రియ వేగమును ఎట్టి మానవ యత్నము చేత కాకుండా వాటిని శ్రీకృష్ణ భగవానుని సేవలో నెలకొల్పుట ద్వారానే నియంత్రించ సాధ్యపడుతుంది. కేవలం కృష్ణ చైతన్యము ద్వారానే మానవుడు నిజముగా స్థితప్రజ్ఞుడు కాగలడని మరియు ఈ దివ్య కళను ప్రామాణిక ఆధ్యాత్మికాచార్యుని నిర్దేశములో అభ్యసించవలెనని అవగాహన చేసుకొనిన వ్యక్తి సాధకుడు లేక ముక్తిని సాధించుటకు యోగ్యుడుగా పిలువబడతాడు. శ్రీమాత్రే నమః.